రద్దు.
ప్రభుత్వం రావాలంటే గెలిపియాల. మీ ఓటుతో
అన్ని స్కీములు ఉన్నవి. 2 లక్షల రుణమాఫీ, ఆడోళ్ళు మహిళలకు 1,00,000 రూపాయలు ఫ్రీ ఇస్తారు నెలకి, సంవత్సరానికి ఒకసారి. ఉపాధి హామీ పథకం 4,000, పిల్లలకి 4,000 సార్. పిల్లలకి ఎడ్యుకేషన్ ఫ్రీ, ఎల్కేజీ నుంచి పీజీ వరకు. రైతులకు వచ్చే సబ్సిడీ మీద.
మళ్ళీ వైసీపీ పార్టీని పిల్లల పార్టీ అనకపోతే మన పెద్ద పార్టీ అని చెప్పినా కూడా మరి అది ఆలోచించుకోవాలని మాట్లాడాలి. ఎందుకంటే ఎవరెవరితో చూపిస్తున్నారు అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా. ఎందుకంటే నేను నాకు.
చెప్పాల్సిన పని లేదు. మాజీ ఎమ్మెల్యే అయిన మీనాక్షి నాయుడు, అలాగే సాయి ప్రసాద్ రెడ్డి సిక్స్టీ పార్టీ అని నియోజకవర్గ ప్రజలందరూ అంటారు, వాళ్ళకందరికీ తెలుసు. ఇక చూస్తే సాయి ప్రసాద్ రెడ్డి గారు లాస్ట్కు సమాధులు కూడా వదిలిపెట్టకుండా భూ కబ్జాలు చేస్తున్నాడు. ఇక కొడుకు చూస్తే దౌర్జన్యము, రౌడీజము చేసుకుంటూ ఎన్నో ఆస్తులు సంపాదించారు. వీళ్లకు నేను ఒక్కడే సూటిగా అడుగుతున్నాను, లైసెన్స్డ్ వ్యాపారాలు ఏమన్నా ఉన్నాయా? ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? అన్ని కబ్జాలు కాకుంటే ఇన్ని ఆస్తులు ఎట్లా వచ్చాయి? అఫిడవిట్లో ఇంత చూపించారు మీరు, మీరు ఎలా సంపాదించారు? మేము లైసెన్సులు తీసుకొని రోడ్లు వేసుకుంటూ, వర్కులు చేసుకుంటూ, మేము సంపాదించుకుంటూ అంతో ఇంతో సంపాదించుకునేది ప్రజల నిమిత్తం, ప్రజల సోషల్ వర్క్ చేసుకుంటూ ప్రజల కోసం ఖర్చు పెట్టుకుంటూ మేము తిరుగుతున్నాం. మీరు మటకాలు సంపాదించి, పేకాట ఆడుకుంటూ సంపాదించి, భూములు దందాలు చేసి, భూములు కబ్జాలు చేసి, పేదవారిని కడుపులు కొట్టి ఆ డబ్బు తీసుకొచ్చి కోట్లు కోట్లు ప్రజల మీద గుమ్మరిస్తూ ప్రజలను భయభ్రాంతులు చేస్తూ మీరు రాజకీయాలు చేస్తున్నారు. ఇది మంచి పని కాదు. అన్ని విధాలుగా మీరు ప్రజల కోసం చేసేవారైతే ఇలాంటి దౌర్జన్యాలు అవి చేయరు. అలాగే బీజేపీ చూస్తే అసలు క్యాండిడేట్ ఆదోని వాడే వాసే కాదు. ఆదోనిలో ఎవరు లేరా నిలబడినీకే? ఎక్కడో చిత్తూరు మదనపల్లి నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారు. నిలబడతాడు, గెలిస్తే విజయవాడలో కూర్చుంటాడు, గెలవగా ఓడిపోతే ఆయన వ్యాపారాల నిమిత్తం బాంబే అక్కడ ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతాడు. ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి. ఒక మంచి వ్యక్తిగా రమేష్ ఒక బీసీ కులస్తుడుగా మంచి వ్యక్తిగా ఒక సామాజిక వర్గానికి అన్ని విధాలుగా చేసుకుంటూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను అన్ని విధాలుగా కలిపే వ్యక్తికి మేము టికెట్ ఇచ్చాము.
ఈయనను గెలిపిస్తే కింది స్థాయి నుంచి పైకి వచ్చాడు కాబట్టి, ఒక వర్క్ ఇన్స్పెక్టర్ నుంచి ఒక హాస్పిటల్ అధినేతగా వచ్చాడు కాబట్టి, ఈ కరోనాలో కూడా మీకు ఎంతో సాయం చేశాడు కాబట్టి ఈయనను గెలిపిస్తూ, అలాగే నన్ను రాంపులయ్య యాదవ్ లక్కీ టు బ్రదర్ నేను నాకు ఓటేస్తే పార్లమెంట్లో కొట్లాడి ఏదైనా కానీ సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది కాబట్టి అన్ని విధాలుగా రాష్ట్రానికి మేలు చేస్తానని చెప్పేసి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ వేదవతి ఎత్తిపోతల పథకాన్ని, అలాగే గుండెవాల ప్రాజెక్టును పూర్తి చేపిస్తానని చెప్పేసి ఈ ప్రజలందరి ముందర వాగ్దానం ఇస్తూ, అలాగే ADONI అండ్ ఆలూరు పత్తికొండలో టమోటా రైతులు ఎంతోమంది ఉన్నారు. గత పాలకులు గత 50 ఏళ్ళ నుంచి టమోటా జ్యూస్ కడతానని చెప్పేసి కట్టకుండా టమోటా రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ నన్ను గెలిపిస్తే గవర్నమెంట్ తరఫున కానీ, ఒకవేళ గవర్నమెంట్ చేయకపోతే లక్కీ టు సంస్థ ద్వారా నా సొంతంగా టమోటా ఫ్యాక్టరీ కట్టి రైతులను ఆదుకుంటా అని చెప్పేసి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
సార్, ఆదోని పట్టణ ప్రజలకు మరియు పట్టణ గ్రామీణ ప్రజలకు మీరు ఎలాంటి మీ పార్టీ తరపు నుంచి హామీలు ఎలా ఇస్తున్నారు అభివృద్ధిపై?
ఇప్పుడు అభివృద్ధి నగరము ఆదోని పట్టణము కర్నూలు జిల్లాలో 3వ స్థానంలో ఉంది. అది రోడ్లు చూస్తే ఇరకాటంగా ఉన్నాయి. విలేజెస్ నుంచి ఎక్కువ వ్యాపారం, రెండో బాంబే అంటారు ఒక ఆదోనిని ఇంతకుముందు, అది రెండో బాంబే పోయి లాస్ట్ గ్రామ ఆదోనిగా మారిపోయింది. దాన్ని డెవలప్మెంట్ అనేది నోచుకోలేదు. మా సెంట్రల్లో మా గవర్నమెంట్ వస్తే లేదా రమేష్ గెలిచినా కానీ మంచిగా ఫండ్స్ తెచ్చి రోడ్లు వెండింగ్ కానీ, అదిగాక ప్లే గ్రౌండ్స్ కానీ, ఇంతవరకు ఒక స్టేడియం అనేది లేదు ఆదోని నగరానికి. ఖచ్చితంగా ఒక ప్లే స్టేడియం తెస్తానని చెప్పి, నిర్మిస్తానని చెప్పి, అదొకటి. తాగునీరుకు ఒక ఎస్ఎస్ ట్యాంక్, మంచి ఎస్ఎస్ ట్యాంక్ కట్టి తాగునీరు ఇబ్బంది లేకుండా మేము చేస్తామని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తామని చెప్పేసి మేము ఆదోని కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలకందరికీ విన్నవించుకుంటున్నాము. దయచేసి మా హస్తం గుర్తుకు ఓటేసి మీరు గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన వాగ్దానాలే ఇక్కడ మేనిఫెస్టో కింద పెట్టుకున్నాడు. ఆయనకు మేనిఫెస్టో పెట్టుకుని తెలియదు చంద్రబాబు నాయుడు గారికి, ఏం చేయాలో తెలియక లాస్ట్ వయసు మీద పడి మాట్లాడే మాటలు కూడా తడబడుకుంటూ మాట్లాడలేని పరిస్థితి. ఇంకా వాళ్ళ కొడుకు చూసినామంటే ఎంతసేపునే పప్పు ఎంత బాగుంది, భోజనం ఎంత బాగుంది, చికెన్ ఎంత బాగుందని తిన్నీకే సరిపోతాడు కానీ ప్రజల మేలుకొలు చూసే వ్యక్తే కాదు. కాబట్టి దయచేసి వైసీపీకి కానీ ఓటేసినా సెంట్రల్లో బీజేపీకి పోతుంది, తెలుగుదేశానికి ఓటేసినా బీజేపీకి పోతుంది. నిన్న మొన్న 2 విడతలు ఎలక్షన్ జరిగాయి. 190 సీట్లకు గాను 112 నుంచి 120 సీట్లు కాంగ్రెస్కి వస్తాయని చెప్పేసి మీడియా ద్వారా తెలిసింది మాకు సర్వేలో. కాబట్టి సెంట్రల్లో కాంగ్రెస్ వస్తుంది కాబట్టి మీరు కూడా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ దీవించి కాంగ్రెస్ ఓటేయాల్సిందిగా కోరుకుంటూ జై ఇండియా కూటమి, జై జై ఇండియా.
సార్ మీరేమో బీజేపీ అభ్యర్థి నాన్ లోకల్ అంటున్నారు, ఆయనేమో డబల్ ఇంజన్ సర్కార్ తెచ్చి అభివృద్ధి చూపిస్తాను, సెంట్రల్ ఫండ్స్ తెచ్చి అంటున్నారు సార్.
ఇప్పుడు డబుల్ ఇంజన్ ఆంధ్రప్రదేశ్లో ఎలా వస్తుంది? డబుల్ ఇంజన్ తెలుగుదేశమా ఇక్కడ వైఎస్ఆర్? బీజేపీ అయితే రాదు కదా డబుల్ ఇంజన్ దానికి. ఎలాగ వస్తుంది డబుల్ ఇంజన్? బీజేపీ ఇక్కడ వస్తే ఆయన చెప్పే వైఖరి ఎట్లుంది మరి?
ఆయన చెప్తున్న వ్యాఖ్యలు సార్.
అన్ని అబద్ధాలు, నోటుకొస్తే అబద్ధాలు మాట్లాడి ఎలాగొస్తుంది ఇండియాకు? ఇది ఇక్కడ వచ్చి డబుల్ ఇంజిన్ ఎలాగొస్తుంది మనకు చెప్పండి? వస్తే కాంగ్రెస్ వైఎస్ఆర్ రావాలా లేదా తెలుగుదేశం రావాలా?
అంత ఆలోచన ఎమ్మెల్యే.
వీళ్ళు నోట కంటే ఓటు తక్కువ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ నిలబడి ఏ విధంగా గెలిచి ఏ విధంగా డబుల్ ఇంజిన్ అవుతారు అని నేను వాళ్ళను ప్రశ్నిస్తున్నాను.
సార్ ఇంకొకటి, ఆయన స్థానిక ఎమ్మెల్యేపై అవినీతి ఆరోపణలు చేస్తున్నారు సార్, అవి ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
అదే నేను చెప్తున్నాను కదా, రుజువు చేయమనండి. ఆయనకి ఏ లైసెన్స్ మీద ఏ లైసెన్స్ ఉంది? కాంట్రాక్టర్ లైసెన్స్ ఉందా ఆర్ఎన్బిలో కానీ ఇంకోటి ఉందా? లేదంటే వ్యాపారంలో ఏదైనా లైసెన్స్ ఉందా? IT ఏ విధంగా చూపిస్తున్నాడు ఆయన? అవన్నీ అఫిడవిట్.
మళ్ళీ ఈ బీజేపీ నిలబడిన వ్యక్తి ఎక్కడ ఇన్ని రోజులు ఎక్కడున్నాడు, ఇప్పుడు వచ్చినాడు, నేను అది చేస్తాను ఇది చేస్తానన్నాడు. మళ్ళీ ఇన్ని రోజులు ఎక్కడ పోయినావా నువ్వు? చిత్తూరు నుంచి వచ్చి చేసేవాళ్ళు లేరా? ఇక్కడ లేరా? ఆదరణలో లేరా? ఆదరణలో ఉండే నాయకులు ఎక్కువ అయిపోయినారు. మళ్ళీ నువ్వు బయట నుంచి వచ్చి ఏం చేస్తావు అని అడుగుతున్నా. మరి నేను ఈ ఊరికి ఇవి చేస్తాను అవి చేస్తాను అంటున్నాడు. నేను అంటున్నాను, రేపు పొద్దున్న 13వ తేదీ ఎలక్షన్స్ అయిపోతే ఫస్ట్ పారిపోయి మొట్టమొదటి ఆదరణ నుంచి ఎవరు తెలుసా, పార్థసారథి పారిపోతాడు గ్యారంటీ. ఆయన ఉండు, ఆయన కళ్ళబుల్లి మాటలు చెప్తున్నాడు. ఆయనకు ఆయన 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 అంటే తెలుసా, ఊకే ఎలక్షన్ లోన ఏవో మాటలు చెప్పి ఏదేదో చేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ మనకు ఎలక్షన్స్ అయిపోయినా ఇక్కడే ఉంటాము. ఎంతో సేవ చేసినాను ఒక హాస్పిటల్ పరంగా, వంశీ హాస్పిటల్ పరంగా నేను ఎంతో వేదరితంగా హెల్ప్ చేసుకుని వచ్చినాను. మరి ఇన్ని చేసి మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చినాను, నాకు అవకాశం ఇవ్వండి. ఒక్కసారి మార్చాలన్న ఆలోచన ఉంటే కంపల్సరిగా అస్సాం గుర్తుకు వేయండి అన్న, ఇక లోకల్లోనే ఉంటాను, కంపల్సరిగా నాకు అస్సాం వేసి గెలిపిస్తారని అనుకుంటాను. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది గ్యారంటీ, మీకు కష్టాలు తీర్చేది గ్యారంటీ. ఎన్నో వేల కోట్లు ఇక్కడ మనకు ఆదోనికి తెప్పించుకునే విధంగా నేను చేస్తాను. ఎందుకంటే రోడ్లు విస్తరణ చేయాలి ఆదోనిలోన, అవి కూడా ఊరికి టౌన్కి వస్తే రైతులకు ఏమైనా కొనాలనుకుంటే చాలా ట్రాఫిక్, తొందరగా ఏదైనా డెలివరీ కేసు కానీ ఏమైనా పెయిన్స్ కానీ ఏమైనా యాక్సిడెంట్ కేసులు వస్తే తీసుకోవడానికి కూడా అంబులెన్స్కి చేత కాదు. ఎందుకంటే అంత ఇరుకుటుంబంలో ఉంది. ఈ రోడ్డు విస్తరణ చేయడానికి కూడా ఫస్ట్ నేను చేస్తానని చెప్పి చెప్తున్నా. దయచేసి చెప్తున్నా ప్రజలారా, ఒక్కసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తే గతంలో రాజశేఖర పాలన, కాంగ్రెస్ పాలన చూసినారు, మళ్ళీ రాబోయే రోజుల్లో ఇందిరమ్మ పాలన చూస్తారని ఈ ముఖంగా నేను తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఇప్పుడు ఈరోజు పిండం ఏర్పడుతుంటే ఆ పిండాన్ని కూడా 3 లక్షల రూపాయలు అప్పు తీసుకునింది ఈ మోడీ ప్రభుత్వము. మరి ఇటువంటి మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మళ్ళీ మీరే దానికి సాక్షులు. ఎందుకంటే అంటే ఆయన మసీదులు తీపిస్తారంటాడు, తర్వాత చర్చిలు తీపిస్తారంటున్నాడు. మళ్ళీ భారతదేశంలో భారతీయులందరూ ఒకరన్నావు. మహాశ్రీ కవి భారతీయులందరూ ఒకరు, అందరూ నా సోదరులు సోదరి.